హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దేవుణ్ణి. నేనైతే ఈరోజు ఆలస్యంగా లేచానండి. అసలు లేకబుద్ధి అవ్వలేదు, చాలా నీరసంగా ఉంది. అయినా తప్పదు మరి, ఇక నా పనులు ఎలా చేసుకోవాలని అయితే లేచి ఇల్లు వాకిళ్ళు అయితే ఊడ్చుకుంటున్నాను. పొద్దున్నే పక్షులు భలే అరుస్తున్నాయండి. మరి అట్లా అరుపు మీకు వినిపిద్దామని అనిపించింది, కానీ మరి పక్కనైతే పనులు చేస్తున్నారు కదా, సౌండ్ అయితే ఈరోజు ఎక్కువగా వస్తుంది. మిషన్లతో అయితే కోస్తున్నారండి స్లాబ్ని. ఇంకా వేరే సౌండ్ వస్తుందని నేనైతే సౌండ్ తీసేసాను. టాపీ వాళ్ళు వచ్చారు కదా, ముందు టీ ఎట్టు అంటున్నాడు మా ఆయన గారు. ముందుగా అయితే వాళ్ళకి టీ ఎట్టాకైతే నా పనులు నేను చేసుకుంటానండి. వాళ్ళకి టీ ఎట్టానండి, టీ ఇచ్చేసాను. ఓ పక్క మరో పక్క అయితే మాకు అన్నము పప్పీలకి అన్నం అయితే పొయ్యి మీద పెట్టాను. పెసరపప్పు అండి, పది నిమిషాలు అవుతుంది, నేను నాననిచ్చాను. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, దోసకాయలు అయితే కోసి వేసుకుంటున్నాను. టిఫిన్ చెయ్యి అంటున్నాడు మా ఆయన గారు. ఈరోజు చెయ్యనులే, సెంటర్కి వెళ్ళి తెచ్చేయండి అన్నాను. మరి మా వేణునైతే సెంటర్కి పంపించాడు టిఫిన్కి. పప్పు రుబ్బుతున్నానండి, తాలింపు పెడతాను. ఫ్రెండ్స్, మరి మీరు ఈ పూట ఏమేమి కూరలు వండుకున్నారో కామెంట్ చేయండి.
అమ్మీగా.
ఏటై పువ్వు కడుతున్నా? ఏండి ఏ సగం దాటేసినా అవన్నీ ఏం చేయాలండి ఇటుకలు?
ఏంటంటే అరవై అరవై ఉంటాయండి.
ఆ?
అరవై అడుగులు ఉంటాయండి కదా. తక్కువ ఇబ్బంది అవుతుంది, పిల్లలు ఎక్స్ట్రా వేసుకొచ్చారండి.
అదంత శుభ్రంగా దగ్గర చూడు, కాలిపోద్ది. లక్ష్మే.
ఏ రా నడిచి వెళ్దాం. వెళ్ళిపోతున్నారు. నేను పెట్టేశాను కూడా. వెళ్ళిపోతున్నారు. నాకు నేను వెళ్ళిపోతా. Bye bye. See you.
నేను చెప్తాను.
తీసానమ్మా.
టైం ఏడున్నర అయిందండి. మరి మాకు ఈ పనులు ఉండటం వలన ఈ టైంలో కూడా మా ఆయన గారు మా అబ్బాయి అయితే పనులు చేస్తున్నారు.
అయ్యే.
నేనా అంటున్నాను.